C T G నుంచి మళ్ళీ మనకి చామంతి మొక్కలు తెప్పించారనమాట. చూస్తారు ఇక్కడ, ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ కలర్స్. ఒక సెట్ వచ్చేసి ఒక సెట్లో ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయన్నమాట. సో ఫిఫ్టీన్ కలర్స్ మనకి హండ్రెడ్ రూపీస్కి వస్తాయి. చాలా చిన్న చిన్న మొక్కలు కదా, చూడండి ఇక్కడ చాలా చిన్న చిన్న మొక్కలు అనమాట. వీటిని మనము బ్రతికించుకోవడంలోనే ఉంటుంది మన టాస్క్. సో తక్కువ కాస్ట్కి వస్తున్నాయంటే కొంచెం రిస్క్ ఉంటుంది కదా. సో మనము నర్సరీస్కి వెళ్ళి మొక్కలు కొనుక్కుంటే అవి ఫ్లవరింగ్తో ఉంటాయి కదా, కొంచెం బాగా పెరిగి పూలు వచ్చినవే అమ్ముతారనమాట. కానీ సిటీస్ నుంచి తెప్పించే మొక్కలు ఏంటంటే అవి రైతుల నుంచి డైరెక్ట్గా తెప్పిస్తారు. సో కాబట్టి మనకి ఇంత ఇంత చిన్న చిన్న మొక్కలే మనకు ఇస్తారనమాట. చూస్తారా, చాలా చిన్న చిన్న మొక్కలు అనమాట. జస్ట్ త్రీ ఫింగర్స్ హైట్ ఉంది ఇదైతే కనుక. ఇంకా కొన్ని అయితే ఎలా వస్తాయంటే ఇక్కడ చూడండి, కనిపిస్తుంది ఇక్కడ. ఇది అయితే అస్సలు ఏం లేదు, జస్ట్ టూ లీవ్స్ ఉన్నాయంతే. ఇది మొత్తం విరిగిపోయింది అనమాట. అంటే మనకు ప్యాకింగ్లో వచ్చేటప్పుడు ఇలా వస్తుంది. సో మనం ఎవరిని బ్లేమ్ చేయలేమన్నమాట, ఎందుకంటే ఇవి మనకి ప్యాకింగ్లో వాళ్ళు పెట్టేటప్పుడు వస్తాయన్నమాట. సో అదృష్టం, మన అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది. మనకి ఎలాంటి మొక్కలు వస్తున్నాయి ఏమి అనేది it's depend on our luck అనమాట. చూసారా, మొక్కలు అయితే చాలా హెల్దీగానే వచ్చాయి, కానీ కొంచెం డ్యామేజ్ అయితే ఉంటుంది కదా మొక్కలకి. సో ఏంటంటే ఫిఫ్టీన్ కలర్స్ ఒక బండిల్ అంటే మనకి నేను టూ సెట్స్ పెట్టుకున్నాను అనమాట. అంటే థర్టీ మొక్కలు రావాలి నాకు, కానీ ఏదో మిస్ అయింది. టూ నాకు టూ మొక్కలు మిస్ అయ్యాయి అనమాట. ట్వంటీ ఎయిటే వచ్చాయి. సో ఇక్కడ చూసారా. సో అవి సపరేట్ చేయడంలో వాలంటీర్స్ పాపం అన్ని మొక్కలు సపరేట్ చేయాలి కదా, చాలా బండిల్స్ తీయాలి వాళ్ళు. సో కౌంటింగ్లో ఎక్కడో మిస్ అయినట్లున్నాయి. టూ అయితే నాకు రాలేదన్నమాట. ట్వంటీ ఎయిటే వచ్చాయి. థర్టీ యాక్చువల్గా థర్టీ రావాలి, ట్వంటీ ఎయిటే వచ్చాయి అనమాట. No problem. కానీ వీటన్నిటిని మనము సెట్ చేసుకున్నామంటే ఇవన్నీ వీటన్నిటిని మనము బ్రతికించుకోగలిగితే అంతే పెద్ద అనమాట. అదే పెద్ద టాస్క్ ఇక్కడ. సో కొన్ని మొక్కలు అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అవి సర్వైవ్ అయిపోయేలాగానే ఉన్నాయి. కానీ కొన్ని మొక్కల విషయమే కొంచెం ఇబ్బందిగా చూసారా. సో ఇది కొంచెం డౌట్. అలాగే చూసారా ఇది. సో ఇలాంటి మొక్కలు కొంచెం డౌట్ అనమాట. సో ఆల్మోస్ట్ అన్నీ సెటిల్ అయ్యేటట్టే ఉన్నాయి, కానీ కొన్ని మాత్రం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తాయి అన్నమాట. సిక్స్టీన్ ఫిఫ్టీన్ కలర్స్ చూడాలి ఎన్ని వస్తాయో. సో లాస్ట్ టైం తెప్పించిన మొక్కలు అయితే చాలా బాగుండే కలర్స్, కానీ అవి నాకు వర్క్షాప్ ఉండడము, నేను ఊర్లో లేకపోవడం వల్ల అవి చనిపోయినాయి అనమాట. సో ఈసారి మళ్ళీ తెప్పించారు సిటీజీ వాళ్ళు. సో నేను ఈసారి ఏం చేశానంటే టూ సెట్స్ పెట్టాను అనమాట ఆర్డర్. టూ సెట్స్ పెట్టి టూ తెప్పించుకున్నాను అనమాట. చూడాలి ఇవి ఏ ఏ కలర్స్ వస్తాయో. లాస్ట్ టైం అయితే చామంతి మొక్కలు వీడియోస్ చాలా రెస్పాన్స్ వచ్చిందనమాట. కలర్స్ అయితేనేమి ప్రతి ఒక్కటి అప్డేట్ చేశాను మీకు. అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. కలర్స్ రివీలింగ్ కానీ చాలా బాగా అనిపించింది. సో ఈసారి కూడా చూద్దాము ఎన్ని కలర్స్ వస్తాయో ఏమో. ఎట్ ప్రజెంట్ అయితే మనకి ట్వంటీ ఎయిట్ మొక్కలే వచ్చాయి. ఈ ట్వంటీ ఎయిట్ మొక్కల్లో ఫిఫ్టీన్ కలర్స్ అంటే చాలా హ్యాపీ నాకు. అంటే లాస్ట్ టైంకి ఇప్పటికీ ఏమంటే లాస్ట్ టైం చిన్న పాట్స్లో పెట్టాను, ఫైవ్ టెన్ రూపీస్ పాట్స్లో పెట్టాను అనమాట. అవి కొంచెం సెటిల్ డౌన్ అయిన తర్వాత పెద్ద పాట్స్లోకి మార్చాను. కానీ ఈసారి ఏంటంటే డైరెక్ట్గా పెద్ద పాట్స్లోనే పెట్టేశాను అనమాట. సో ఇవి రెడీగా ఉండే, సో అందువల్ల ఇందులో అయితే పెట్టేశాను అనమాట. చూస్తే చాలా బాగున్నాయి కదా మొక్కలు అయితే, చాలా హెల్తీగా ఉన్నాయి. చాలా హెల్దీ మొక్కలే వచ్చాయి మనకి. కాకపోతే కొంచెం చిన్న మొక్కలు ఉంటాయి.
ఒక సెట్కి మనకు ఫిఫ్టీన్ కలర్స్ అన్నమాట. ఇవి టూ సెట్స్, కానీ టూ ప్లాంట్స్ మిస్ అయ్యాయి. ఇవి మనకి ఏంటంటే వాళ్ళు కలర్స్ మనకి సెండ్ చేస్తారనమాట, కలర్ చార్ట్. ఇలాంటి కలర్స్ మొక్కలు వస్తాయి మీకు అనేసి. సో వాళ్ళు పంపించిన కలర్ చార్ట్ చాలా బాగుంది, కలర్స్ కూడా బాగా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో అందుకోసం అనేసి అందరూ ఆర్డర్ పెట్టుకున్నారు. చూడాలి, ఇవి ఇంకా పెద్దవైపు కలర్ రివీల్ చేసేటప్పటికి మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా టైం పడుతుంది కదా ఫ్లవరింగ్కి ఇది. మనకి ఇవి వింటర్ వింటర్ సీజన్ ఫ్లవర్స్ కదా మనకి ఇవి చామంతులు. సో కొంచెం టైం పడుతుంది. ఆలోపు మొక్కలు కొంచెం పెద్దవి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. వీటికి బ్రాంచెస్ వచ్చేలాగా మనం చేసుకున్నామంటే ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ టైంకి పువ్వులు అనేవి ఎక్కువ వచ్చేటట్టు మనం చూసుకోవచ్చు. కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. ఈ పువ్వుల కలర్ చార్ట్ వాళ్ళు పంపించింది. చూడాలి మనకి అన్ని కలర్స్ వచ్చాయా లేకపోతే సమ్ టైమ్స్ ఒక్కొక్కసారి లాస్ట్ టైం చూస్తుంటే ఒకే కలరే ఫోర్ ఫోర్ మొక్కలు వచ్చాయి మనకి. అంటే అది నాకు లాస్ట్ మూమెంట్లో తెచ్చుకున్నాను కాబట్టి నాకు మేబీ అలా వచ్చి ఉండొచ్చు. కానీ ఈసారి నేను ఫస్టే వెళ్ళిపోయాను అనమాట. సో మొదట్లోనే వెళ్ళిపోవడం వల్ల నేను నాకు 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 తెలిసి అన్ని మొక్క అన్ని కలర్స్ వచ్చాయని అనుకుంటున్నాను. చూడాలి ఇవి పెద్దవయ్యి పువ్వులు కాసేపటికి కానీ మనకి వీటి కలర్స్ మనకి తెలియవు అన్నమాట.
ఇంత చిన్న చిన్న మొక్కలు తెప్పించుకొని మనము పెంచినప్పుడే వాటిపైన ఎక్కువ ప్రేమ అనేది మనకు ఉంటుంది కదా. సో మనము పువ్వులు కాసే మొక్కని డైరెక్ట్గా నర్సరీ నుంచి తెచ్చి పెంచుకున్నాం అనుకోండి, పువ్వులు చూసినప్పుడు హ్యాపీగానే అనిపిస్తుంది. కానీ కానీ మనం కష్టపడి చిన్నప్పటి నుంచి మనం ఒక మొక్కను పెంచినాం అనుకోండి, ఆ మొక్క పువ్వుల స్టేజ్కి వచ్చిందంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. అలాగనే అనిపించిందండి లాస్ట్ టైం నాకు చామంతి మొక్కలు తెప్పించుకున్నప్పుడు. సో మేలో నేను ఒక టెన్ డేస్ స్కూల్ పని పైన వర్క్షాప్కి వెళ్ళినప్పుడు ఇంట్లో వాటర్ వేసి వెళ్ళాక మొక్కలన్నీ చనిపోయినాయి అన్నమాట. సో అప్పుడు నాకు చాలా బాధేసింది. సో ఈసారి అయితే అలాంటి ఎవరో ఒకరినైతే ఇంటి దగ్గర పెట్టేసి వెళ్తాను నేను. సో ఈసారి ఆ ఛాన్స్ తీసుకోను. నెక్స్ట్ సీజన్కి ఈ మొక్కల్ని ఖచ్చితంగా నేను ఖచ్చితంగా కాపాడుకుంటాను అనమాట.